విశాఖలో మందుబాబులు బరితెగిస్తున్నారు. ట్రాఫిక్ పోలీసులపైన వీరంగం సృష్టించారు. అధికార పార్టీ నేతల పేరుతో నడి రోడ్డుపై హల్చల్ చేశారు. అర్ధరాత్రి మద్యం మత్తులో పోలీసులపై దాడి చేశారు. మద్దిలపాలెం వద్ద పోలీసులను నోటికొచ్చినట్టు దుర్భాషలాడారు. ట్రాఫిక్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఎస్ఐ, సిఐ, సిపిలను ఏకంగా వీఆర్కు పంపిస్తామని వార్నింగ్ ఇచ్చారు. దీంతో సిగ్నల్ జంక్షన్ వద్ద హైడ్రామా నెలకొంది. తాగి కారు నడిపిన సదరు వ్యక్తులపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేశారు పోలీసులు. అలా మొన్న కానిస్టేబుల్ అప్పారావుపై దాడి ఘటన మరొక ముందే మరో ఘటన జరగడం విశాఖలో కలకలం రేపింది.
Very serious about that. We don't driving మీరు కదా.
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది. ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు.
రికార్డ్ చేసుకోండి. రేపు సార్ ఎస్ఐ గారు,
అలా మీరు ఎగిస్టాలు అవుతున్నాయా? వీళ్ళు వెనక్కి ఏ శ్రీకాకుళం అనుకోవడం ఏంటి? పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
ఎస్ఐ గారు ఎందుకండి మాకు మేము ఒక
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్కి.
ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేటి వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మనం కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది? సరే, మీ కార్డు తీసుకుని వెళ్ళిపోమనండి. మేము బస్కి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకుని వెళ్ళిపోండి సార్.
పెట్టకపోతే నా పేరు పోలే.
మీకు రిక్వెస్ట్.